TopTeluguNews స్వాగతం. గుంటూరు జిల్లా మంగళగిరి ఎండిఎం గంజాయి స్వాధీనం. మంగళగిరిరూరల్ డిలైట్ డాబావద్ద గంజాయి మరియు ఎండిఎంను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మంగళగిరి రూరల్ పోలీసులకు శనివారం రాబడిన సమాచారం మేరకు డిలైట్ డాబా సెంటర్ సమీపంలో వెళ్లి కొంతమందిని పట్టుకుని తనిఖీ పన్నెండు వందల గ్రాముల గంజాయి, ఎనిమిది పాయింట్ ఏడు గ్రామ్స్ ఎం డి ఎం దొరకడంతో పోలీసులు వాటిని స్వాధీనం చేసుకున్నారు. అరెస్టు గురించి ఏఎస్పీ రవికుమార్ మాట్లాడుతూ ఇన్స్టాగ్రామ్ సోషల్ మీడియా వేదికగా గంజాయి అక్రమ అమ్మకాలు చేస్తున్నారని, విజయవాడ నుంచి గంజాయి తీసుకువచ్చి మంగళగిరి డిలైట్ డాబా వద్ద అమ్మకాలు జరుపుతున్న సమయంలో రాబడిన సమాచారం మేరకు పోలీసులు దాడి చేసి ఈరోజు నలుగురు ముద్దాయిలను అదుపులోకి తీసుకున్నారని, యూనివర్సిటీ మరియు కళాశాల విద్యార్థులు టార్గెట్గా మంగళగిరిలో గంజాయి వ్యాపారం చేస్తున్నారని, ఈ అక్రమ రవాణా గురించి సమాచారం ఉంటే పోలీసులకు తెలియజేస్తే వివరాలు గోప్యంగా ఉంచుతామని అడిషనల్ ఎస్పీ రవికుమార్ అన్నారు.
ఎస్పీ మళ్ళీ వెనక్కి వస్తారు. ఏం డెకరేట్ చేశారు?
సార్ పక్కనే ఇంతవరకు ఎవరు రాలేదు సార్. అడుగుతాను, ఎవరు రాలేదు, నేను ఒకసారి కనుక్కుంటాను సార్.
కళ్యాణ్ అలాగుండు అలాగుండు.
హలో సార్, ఇది స్టేషన్
భాస్కర్ కొద్దిగా కొద్దిగా వెనక్కి పెట్టుకుంటే భాస్కర్.
సార్.
ఆ, నిన్న సాయంత్రం సుమారు నాలుగు గంటల ప్రాంతంలో మనకి డిలైట్ దాబా దగ్గర ఇద్దరు అనుమానాస్పద వ్యక్తులు నందం నిఖిల్ అలాగే బొట్ల వెంకట కాశీవర్ధన్ అని చెప్పి ఇద్దరు వ్యక్తులు మనకి పోలీస్ బీట్ వాళ్ళకి, డే బీట్ వాళ్ళకి తారసపడడం జరిగింది. వాళ్ళు అనుమానాస్పదంగా కనిపించడంతో ఒకసారి వెరిఫై చేసి, అలాగే మనకు కొంచెం ఇన్ఫర్మేషన్ కూడా ముందుంది, ఆ ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని ఒకసారి వెరిఫై చేస్తే వాళ్ళ పొజిషన్లో మనకి కొంత ఎండిఎంఏ అనే సింథటిక్ డ్రగ్ అలాగే కొంత గాంజా కూడా వాళ్ళ పొజిషన్ నుంచి మనకు దొరకడం జరిగింది. సో వాళ్ళని బేస్ చేసుకుని ఇంకా ఫర్దర్ వెరిఫికేషన్ మనం చేస్తే ఒక ఇద్దరు వ్యక్తులు పెండ్ల పెం పెండ్యాల సాయి కుమార్ అలాగే గొర్రెల గిరీష్ రెడ్డి అని చెప్పి ఇద్దరు పేర్లు కూడా రావడం జరిగింది. వాళ్ళని కూడా మనం వెంటనే పికప్ చేయడం జరిగింది. పికప్ చేస్తే వాళ్ళ పొజిషన్లో కూడా మనకి గంజాయి ఏదైతే ఉందో అది దొరికింది. సో మనం ఇదంతా కూడా ఇన్వెస్టిగేషన్లో మనకు ప్రాథమికంగా తెలియంది ఏంటంటే వీళ్ళందరికీ కూడా ఒక వ్యక్తి బెంగళూరు నుంచి ఒక వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఏ సిక్స్గా ఉన్నారో శ్యామ్ అలియాస్ షామీర్ అనే వ్యక్తి, అతను ఎండిఎంఏ అనేది సప్లై చేస్తున్నాడు. వీళ్ళు ఇక్కడ ఎండిఎంఏ తీసుకో ఆయనే స్వయంగా తీసుకొచ్చి ఇవ్వటం జరుగుతుంది. చాలాసార్లు తీసుకొచ్చి ఇచ్చిన తర్వాత దాన్ని వీళ్ళు తీసుకొని ఎక్కువ రేటుకి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి దగ్గరలో వాళ్ళకి బాగా నమ్మకస్తులోకి సప్లై చేయడం జరుగుతూ ఉంది. అలాగే గంజాయికి వచ్చేసరికి ఇంకొక వ్యక్తి మనకి సొహైల్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన గంజాయి సప్లై చేస్తున్నారని చెప్పి చెప్పారు. సో ఆయన దగ్గర గంజాయి తీసుకుని ఆ గంజాయిని కూడా ప్రాసెస్ చేసి వీళ్ళు ఎక్కువ రేటుకి ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ రేటుకి అమ్ముకోవడం జరుగుతూ ఉంది. సో ఇవన్నీ కూడా మనము ఇన్వెస్టిగేషన్లో మనం తీసుకురా ప్రాథమికంగా రావడం జరిగింది. సో ఇది బేస్ చేసుకుని ఏ ఫైవ్గా సొహైల్ అనే వ్యక్తిని, అలాగే ఏ సిక్స్గా షామీర్ అనే వ్యక్తి బెంగళూరు సంబంధించిన వ్యక్తికి మనము లింకప్ చేయడం జరిగింది. ఏదైతే ఏ ఫోర్ వ్యక్తి మనం చెప్పామో గొర్రెల గిరీష్ రెడ్డి, అలాగే ఇప్పుడు మనకి ఎండిఎంఏ సప్లై చేసిన షామీర్ అలియాస్ శ్యామ్, ఇద్దరు కూడా బెంగళూరులో చదువుకోవడం జరిగింది. సో వాళ్ళిద్దరికి ఆ విధంగా అక్కడ ముందు పరిచయం ఉంది. అలాగే ఏ ఫోర్ అనే వ్యక్తి ఎవరైతే చెప్పానో రెడ్డి గారు, అతను రెడ్డి గొర్రెల గిరీష్ రెడ్డి, అతను పెట్ లవరు, అతను పెట్స్ అమ్ముతూ ఉంటాడు ఇన్స్టాగ్రామ్ ఇన్స్టా పేజ్ ఓపెన్ చేసి. సో అతని దగ్గర నుంచి ఏ సిక్స్ పెట్స్ కొనుక్కునేవాడు. అలాగే ఏ వన్ కూడా నిఖిల్ కూడా పెట్స్ కొనుక్కోవడానికి ఇంట్రెస్ట్ చూపించేవాడు. సో ఈ విధంగా వీళ్ళంతా కూడా లింకప్ అయి ఉన్నారు. ఈ లింకప్ జరుగుతూ ఈ యొక్క బిజినెస్ చేయడం జరుగుతుంది. సో మొత్తం ఇదంతా మనం బ్రేకప్ బ్రేక్ చేసిన తర్వాత మనకి present eight point seven one grams of M D M A, చాలా కాస్ట్లీగా డ్రగ్, చాలా పవర్ఫుల్ సింథటిక్ డ్రగ్ అంటారు దాన్ని. ప్రాసెస్ చేసిన తర్వాత వచ్చిన డ్రగ్ అది, అది దొరికింది. అలాగే అది కాకుండా ట్వెల్వ్ హండ్రెడ్ గ్రామ్స్ ఈ నలుగురు వ్యక్తుల నుంచి పన్నెండు వందల గ్రాములు డ్రైడ్ గాంజా మనకి దొరకడం జరిగింది. సో ఇన్వెస్టిగేషన్లో ఇంకా మనకి ఇద్దరు అరెస్ట్ పెండింగ్ ఉంది. ఆ ఇద్దరు అరెస్టులు కూడా కంప్లీట్ చేయాల్సి ఉంది. ఆ ఇద్దరిని అరెస్ట్ చేసే క్రమంలో ఇంకేదైనా మనకి ఇన్పుట్ వస్తే, ఇంకేదైనా ఫర్దర్ లీడింగ్ క్లూ వస్తే వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసి కేసుని ఇంకా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ యొక్క కేసులో మనకి ఒక బైక్ కూడా, కేటీఎం బైక్ కూడా సీజ్ చేయడం జరిగింది. సో కేసు సంబంధించి ఇన్వెస్టిగేషన్ ఏదైతే మనకి పట్టుకోవడానికి ప్రాథమికంగా మనకి రూరల్ సర్కిల్ సిఐ గారు శ్రీనివాసరావు గారు, అలాగే ఎస్ఐ ఎస్ఐ గారు వెంకటేశ్వరరావు గారు, హెచ్సి శ్యామ్ కుమార్, హెచ్సి శేఖరరావు, అలాగే హెచ్సి చలమలరావు అండ్ పిసి సాగర్ బాబు, ఈ ఆరుగురు కూడా చాలా కీ రోల్ ప్లే చేశారు. వీళ్ళందరికీ కూడా ఎస్పీ గారు అభినందనలు తెలియజేశారు.
Sir.